యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండల కేంద్రంలోని చౌరస్తాలో బహుజన విప్లవ వీరుడు శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ మూడు వందల పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కల్లుగీత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు కోకొండ లింగయ్య గౌడ్, గౌడ సంఘం జిల్లా నాయకులు ఎరుకల వెంకటేష్ గౌడ్లు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండల కేంద్రంలోని చౌరస్తాలో బహుజన విప్లవ వీరుడు శ్రీ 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 సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ మూడు వందల పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కల్లుగీత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు కోకొండ లింగయ్య గౌడ్, గౌడ సంఘం జిల్లా నాయకులు ఎరుకల వెంకటేశం గౌడ్లు మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ పాపన్న గౌడ్ మహారాజ్ బహుజనులను ఏకం చేసి గోల్కొండ కోటతో పాటు మరో ముప్పై రెండు కోటలను జయించిన బహుజన విప్లవ వీరుడని, బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం అందించిన ధీరుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో తుర్కపల్లి టౌన్ ప్రెసిడెంట్ కోకొండ నరసింహులు గౌడ్, దొంకెన కృష్ణయ్య గౌడ్, కోకొండ లక్ష్మీనారాయణ గౌడ్, పాముల కిష్టయ్య గౌడ్, పాముల నరసింహులు గౌడ్, పాముల రాజు గౌడ్, పల్లె నరేష్ గౌడ్, కూరెల్ల రాజాలు గౌడ్, తాటికొండ నాగరాజు గౌడ్, కటుకూరి గణేష్, డొంకెన వంశీ గౌడ్, కోకొండ పోచయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జై గౌడ, జై జై గౌడ, సర్దార్ పాపన్నకి
జై గౌడ, జై గౌడ, జై. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల పద్నాలుగవ వర్ధంతి సందర్భంగా తుర్కపల్లి మండల కేంద్రంలో ఈరోజు కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో మూడు వందల పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని గౌడ కులస్తులందరం కలిసి మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుండి మండల కేంద్రానికి చేరుకుని ఈరోజు పాపన్న గౌడ్ గారి మూడు వందల పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా.